చూడండి, నా ద్వారా ఏ పార్టీకైనా లాభం ఉందా? నేను పవన్ కళ్యాణ్లా ప్యాకేజ్ స్టార్ను కాదు. లేదా నిన్న కాక మొన్న మోదీ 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 అని మోదీ జెండా పట్టుకోను. రోజు మోదీ చేసిన అవినీతిని ఎత్తి చూపిస్తా, రోజు చంద్రబాబు నాయుడు చేసిన అవినీతిని ఎత్తి చూపిస్తా, రోజు కాంగ్రెస్ అవినీతిని ఎత్తి చూపిస్తున్నా, రోజు కేసీఆర్ బీఆర్ఎస్ అవినీతిని ఎత్తి చూపిస్తున్నా, రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్స్ని పాప మీరు ఫెయిల్ అయిపోయారని చెప్తున్నాను. ఎందుకంటే అప్పుల రాష్ట్రాన్ని తీసుకెళ్ళి ఆయన మొహం మీద పడేశారు. సర్వనాశనం అయిన రాష్ట్రాన్ని తీసుకెళ్ళి చేయరా ఇంకా నువ్వు వెళ్ళరా ముఖ్యమంత్రి అని ఆయనకి ఈ రాష్ట్రాన్ని తగలబెట్టారు. ఆయన ఏం చేస్తాడు? నాలాంటి వాడుకుంటే బాగున్ను. మరి కేసీఆర్ గారు కళ్ళు నెత్తి మీదకు మొన్నటి వరకు వచ్చాయి, మరి ఇప్పుడు దిగాయని అనుకుంటున్నాను. వీళ్ళు నన్ను వాడుకుంటే మంచి మాట, లేదా ప్రజల ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. 7569441275 ప్రతి నియోజకవర్గం నుంచి మీరు అప్లై.